tenali మండలం కట్టివరం గ్రామంలో రాజుల పాలెంలో అల్లూరి సీతారామరాజు 101వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. దేశం కోసం తన ప్రాణాల్ని సైతం త్యాగం చేసిన మన్యం వీరుడు మహావీరుడు అల్లూరి సీతారామరాజు 101వ వర్ధంతిని మండల గ్రామమైన కట్టివరం గ్రామంలోని రాజులపాలెంలో నిర్వహించారు. అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన నాయకులు ఆయన ఆశయ సాధనను స్ఫూర్తిగా తీసుకుని నడుస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కడిమెల నరసరాజు, కార్తిక్ రాజు, గోపి, మాలకొండమరాజు, బంగారు రాజు, నారంరాజు, ప్రభాస్ రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ అల్లూరి సీతారామరాజు 101వ వర్ధంతి సందర్భంగా కటివరం గ్రామంలో రాజులపాలెం నందు అందరూ యూత్ అంతా కలిసి అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాలలు అర్పించారు. ఆయన స్ఫూర్తితోటి అందరూ ముందుకెళ్ళి ఆయన ఎలా అయితే చేశాడో మనం కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.